తొంభై ఐదో కీర్తన తొంభై ఐదో కీర్తన ఏడో వచనాన్ని.
రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము.
రండి నమస్కారం చేసి సాగులపడదాం, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదు.
నేడు మీరు ఆయన మీద అంగీకరించిన యెడల ఎంత మేలు.
నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. చాలు. అలాగే తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం.
పరిశుద్ధ అలంకారము ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయండి.
పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారం. సర్వ భూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి.
సర్వజనులారా ఆయన సన్నిధిని వణుకుడి.
దేవుడు నడిపింపు కోసం చిన్న ప్రార్థన. దేవా యేసయ్య పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, దేవాధిపతి, సర్వాధికారి, వందనాలు. దేవా దేవా దేవా, కొద్దిసేపు మేము ఆరాధన వర్తమానం చూస్తున్నాం. దేవా నాయన నాయన వాక్యం చూస్తున్నాం. మేము ఆరాధనలోకి వెళ్ళడంలో సహాయం చేయండి ప్రభా. మా ఆరాధన అంతటిని దేవా నాయన మేము హృదయపూర్వకంగా ఆత్మతో సత్యంతో హృదయంతో ఆరాధన చేసేలా మాకు సహాయం చేయమని, దేవా మా మధ్యలో ఉండి దేవా చివరి వరకు నడిపించమని మీకే మహిమా ఘనత ప్రభావ చెల్లాలని యేసయ్య ప్రార్థించి అడిగి పొందుతున్నాము.
ఆమేన్.
ఆమేన్. అయితే మనం చదువుకున్నటువంటి భాగాలు తొంభై ఐదో కీర్తనలో ఏడవ వచనం చదువుకున్నాము. రండి నమస్కారం చేసి సాగిలా పడదాము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. అలాగే తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం కూడా చదువుకున్నాము. పరిశుద్ధ అలంకారంలో ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఆరాధన అనేది ఎలా ఉండాలంటే, ఆరాధన మన హృదయపూర్వకంగా హృదయపు అంచుల నుండి మన హృదయాన్ని ఏంటి మనం మనకి దే ఏ విధంగా మనం దేవుని కోసం తెలుసుకున్నామో ఆ దేవుణ్ణి నిజమైన దేవుడని, నిజమైన సృష్టికర్త అని, ఆయన మనల్ని సృజించినటువంటి దేవుడని, ఏంటి మనల్ని సృజించినటువంటి ఆ యెహోవా సన్నిధిని మన హృదయపూర్వకంగా మనము మోకరించి ఆయన హృదయపూర్వకంగా మనము ఆరాధన చేద్దాం. ఆయనే ఆరాధనకి అర్హుడు. కాబట్టి మనము హృదయపూర్వకంగా ఆయన కొన్ని లేఖనములు చూసుకుని ఆరాధన చేద్దాం. మన బైబిల్ పైకెత్తి బైబిల్ పల్లవిని పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్,
శ్రేష్ఠ గ్రంథము బైబుల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబుల్.
అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును. ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible.
Okay, thank you. అయితే if you read every day, it will help all the way. If you read every, మనం ప్రతిరోజు చదివితే మనకి అన్ని విధాలుగా మనకు దేవుడు సహాయం చేసినటువంటి దేవుడిని మనము ఆరాధిస్తూ ఉన్నాం అన్నమాట. అందుకే if you everyday మనము బైబిల్ని ఉద- ఉదయాన్నే రీడ్ చేయాలి, ఉదయాన్నే మనము చదవాలి. చదివినప్పుడు మనకి ఆల్ the way అన్ని అన్ని విధాలుగా మనకి దేవుడు సహాయం చేసే చేస్తాడు. అందుకే ప్రకటన గ్రంథంలో పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుకుందాం. మూడు నాలుగు వచనాలు. దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఎలాంటి వాడు ఏంటి అనేది మనము తెలుసుకొని, ఆ దేవుడు తెలుసుకున్నప్పుడు దేవుని మనం హృదయపూర్వకంగా మనం ఆరాధించగలం. దేవుని కోసం తెలియదు అనుకోండి, దేవుడిని ప్రార్థిస్తే చాలు మన సమస్యలన్నీ తీరుతాయి అని ఏవో రెండు ముక్కలు. అలా కాకుండా దేవుడు ఏమై ఉన్నాడు, ఎలాంటి వాడు, మనం ఎందుకు ఆరాధించాలి, మనం ఏమై ఉన్నాం, అది ఒకసారి చూసుకొని మనము ఆరాధన చేద్దాం. ఆ, పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనం చదువుకుందాం. వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గము న్యాయములు సత్యములునై ఉన్నవి.
యుగములకు రాజా, నీ మార్గము
ప్రభువా, నువ్వు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు?
నీకు నీ నామమును
నీ నామమును మహిమపరచువాడెవడు?
నీ న్యాయ
నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన. ఏంటి మోషే కీర్తన, అలాగే ఈ దావీదు కీర్తనలో కూడా చాలా దగ్గర ఈ మాటలు మనం వింటూ ఉంటాం. అసలు దేవుడు ఎలాంటి వాడు? ప్రభువా దేవా సర్వాధికారి, సర్వానికి అధికారి అయినటువంటి దేవుడు. నీ క్రియలు, ఆయన క్రియలు ఎలాంటివ ఎలాంటివట?
ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, ఆశ్చర్యమైనటువంటి క్రియలు అవి చూసినప్పుడు మనం ఆశ్చర్యపోతాం. అలాంటి దేవుడు ఆశ్చర్యమైన యుగ యుగములలో రాజు, యుగములకు యుగములకు రాజు. నీ మార్గములు న్యాయములు న్యాయములు సత్యములనై ఉన్నవి. ఆయన మార్గములు న్యాయములైనవి, సత్యములైనవి. ఏంటి? అలాగే ప్రభువా నువ్వు మాత్రం పవిత్రుడు, ఆయన మాత్రమే పవిత్రుడు. మనము మనము పవిత్రులం కాదు. మానవ జాతి మా మన మనుషులు అంటేనే అపవిత్రులు, మనం పవిత్రులు కదా. నువ్వు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? ఆయనకు భయపడిన వాడు ఎవ్వరూ లేరు. అందరూ భయపడేవారే, భయంతో ఉనికినటువంటి వారే, భయభక్తులు కలిగినటువంటి వారే అందరూ. నీ నామము మహిమపరచని వాడెవడు? ఆయన నామాన్ని మహిమపరచని వారు ఎవ్వరూ లేరు. అందరూ ఆయన నామాన్ని మహిమపరిచేవారే. నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేస్తారు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధిలో మోకరించి ఆయన్ని ఆరాధించి ఆయనని పూజించి గణపరిచినటువంటి వారే. అలాంటి దేవుడిని మనము ఈ దినము ఆరాధన చేస్తున్నాం అదనమాట. అయితే వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసేదరని చెప్పాను. దేవుని దాసుడు మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ఈ విధంగా పాడుచున్నారు మోషే కీర్తనలో. అంటే ఎలాంటి దేవుడు అంటే ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీతిమంతుడు. అలాంటి గొప్ప దేవుడిని మనం ఈ దినము ఆరాధిస్తున్నాం అదనమాట. అయితే ఆయన ఇంకా ఎలాంటి వాడంటే కీర్తనలో పద్దెనిమిదో కీర్తనలో చూ చూసుకుంటే పద్దెనిమిదో కీర్తన నలభై ఆరు,
యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్తయగు దేవుడు బహుగా స్తుతినందును గాక.
యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందును గాక. ఆయన ఎలాంటి వాడంటే జీవం గలవాడు. జీవం గలవాడు ఏంటి? జీవంతో ఉన్నటువంటి ఆ గొప్ప దేవుడు జీవం గలవాడు. ఆశ్రయ దుర్గం యెహోవా జీవం గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు. ఏంటి? స్తోత్రార్హుడు, స్తోత్రానికి అర్హుడు ఆయనే. ఏంటి? నా రక్షణకర్త యొక్క దేవుడు బహుగా స్తుతినందును గాక. ఆయనే స్తుతులకు పాత్రుడు. ఇంకా ఇంకా ఎలాంటి వాడంటే ప్రకటనలో రాస్తాడు. ప్రకటన గ్రంథంలో ఒకటో అధ్యాయంలో రాస్తాడు చూడండి. ప్రకటన ప్రకటన ఒకటి పదమూడు నుండి ఒకసారి చూద్దాం.
తిరుగగా
ఒకటో అధ్యాయము పదమూడవ వచనం నుండి.
తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను
తిరగగా ఏడు సువర్ణ నా దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యన మనిషి కుమారుని పోలిన ఒకని చూసి తిని.
ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. ఆయన తన పాదముల మటుకును
ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రములు ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను.
దిగుచున్న వస్త్రములు ధరించుకొని రొమ్మునకు బంగారము దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లనివిగా పోలినవై హిమమంతా
తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను.
హిమమంత ధవలముగా ఉండెను.
ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను.
ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి ఆ మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన కంఠస్వరము విస్తార జలప్రవాహము ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను.
ఆ రెండంచుల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచున్నది.
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె.
ఆయన ముఖం మహా తేజస్సుతో ప్రకాశించుచు సూర్యుని వలె ఉండెను.
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
నేను చూడగానే సచిన వాని వలె ఆయన పాదముల వద్ద పడితిని.
ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
ఆయన తన కుడి చేత నా మీద ఉంచి నాతో ఇట్లా నన్ను, భయపడకము, నేను మొదటివాడును కడపటి వాడును జీవించువాడును మృతునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడినై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
మరియు మరణము యొక్క పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. చాలా చూసారు, ఆయన ఎంత గొప్పవాడు. ఆయన తాలూకా నిజరూపం చూసినప్పుడు, మనం విన్నప్పుడు ఎంత గొప్పగా అనిపిస్తుంది చూసారా. ఏంటి తిరగ ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యన మనుష్య కుమారుడు పోలినటువంటి ఆయన మనుష్య కుమారుని పోలినవాడే ఉన్నాడు. అతను చూసినప్పుడు ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్నటువంటి వస్త్రములు ధరించుకున్నవాడే ఉన్నాడు. తన రొమ్మునకు బంగారు దట్టి కట్టుకున్నటువంటి వాడు. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లనివిగా ఉన్నిని పోలినవై హిమమంత ధవలు, హిమం అంటే మంచు, మంచు అంతా తెల్లగా ఉన్నాయట. ఆయన నేత్రాలు ఎలా ఉన్నాయట? అగ్ని జ్వాలల వలె. దేవుడు, ఆ దేవుని యొక్క నేత్రాలు అగ్ని ఎర్రగా ఆయన నేత్రములు ఉన్నాయట. ఏంటి ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన పాదములు అలాగే మెరుస్తూ ఉన్నాయి. ఏంటి? ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల వలె ఉన్నాయి. ఆయన మాట్లాడుతుంటే ఓ నీటి ప్రవాహం ఎలాగైతే ఆ సౌండ్ చక్కగా వినిపిస్తుందో అలా వినిపిస్తూ ఉందట. ఏంటి? ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయినటువంటి ఖడ్గం ఒకటి బయలు వెడ వెళ్ళచుండెను. తన ముఖము మహా తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆయన ముఖం అట మంచి చాలా గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది. ఏంటి? అయితే సూర్యుని వలె ఉంది. అంత చక్కగా ఆయన ముఖం మనం చూడొచ్చు. నేను ఆయన్ను చూడగానే సచ్చిన వాని వలె, ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా యోహాను అంటాడు, ఇంకా సచ్చిన వాని వలె పడి ఉన్నాను. ఏంటి? ఇంకా ఆయన ఇంకా ఎలా ఉన్నాడంటే, ఆయన వెంటనే భయపడకు, నేను ఎలాంటి వాడినో చెప్పాడు. నేను మొదటి వాడును కడపటి వాడునని ఆయన చెప్పాడట. నేనే మొదటి వాడను అంటే ఈ సృష్టికి అంతటికీ సృష్టించినటువంటి మొదటి వాడును, అలాగే కడపటి వాడును, ఈ సృష్టి అంతా నాశనమైపోయినప్పుడు కూడా నేను ఉంటాను అని చెప్పినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. మొదటివాడు కడపటివాడు, ఆయనే సృష్టికర్త. ఆయనే ఆయన ఆకారం చూసినప్పుడు ఎంత గొప్పగా ఉంది చూసారా. ఆయనే మొదటివాడు కడపటివాడు. అంటే భయపడకము అని చెప్పి ఆయన తాలూకు విషయాన్ని చెప్తున్నాడు. నేను మొదటివాడును, కడపటివాడును, జీవించేవాడును, మృతునైతుని, చనిపోయాను కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడునై ఉన్నాను, యుగ యుగములు జీవముతోనే ఉన్నాను, మీతో పాటుగా ఉన్నాను అని చెప్పినటువంటి ఆ దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నామండి. ఆయన చూసినప్పుడు ఆయన ఆకారము, ఆయన తల వెంట్రుకలు చూసినప్పుడు హిమము కన్నా తెల్లగా ఉన్నాయి. ఆయన కళ్ళు చూసినప్పుడు మెరుస్తూ అగ్ని వలె ఉన్నాయి. ఆయన పాదములు తెల్లగా ఉన్నాయి. అలాంటి అంటే సృష్టికర్త అయిన మనం ఊహించుకుంటే ఎంత గొప్ప సృష్టికర్త. ఆ సృష్టికర్త మా మనిషి పోలికలో ఉన్నటువంటి ఆ సృష్టికర్తను చూసినప్పుడు ఇంకా అన్నీ మర్చిపోతాం. మనకి లోకమొద్దు, మనకి లోకంలో ఉన్న సమస్యలు, పిల్లలు ఏమీ లేకుండా హాయిగా ఆయన సన్నిధిలో ఉండాలని ఆలోచన వస్తుంది. అంతగా ఆయన చెప్తున్నాడు, భయపడకు, నేను ఎవరినంటే మొదటి వాడును, కడపటి వాడును, జీవించేవాడును, చనిపోయాను కానీ మీతో పాటు యుగ యుగములో ఉంటున్నాను. ఇంకేం చెప్తున్నాడంటే ఏంటి ఇంకా, మరియు మరణము యొక్క పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. ఇంకా ఈ సర్వ ఈ సృష్టికర్త అయినటువంటి ఈ సృష్టికర్తకి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి లోకం ఆయన చేతుల్లోనే ఉంది. ఆ పరలోకము పరలోకంలో ఉన్నటువంటి ఆ కుమారుడైనటువంటి యేసుప్రభు, తండ్రి కుడిపార్శ్వంలో ఉన్నటువంటి కూర్చున్నటువంటి యేసుప్రభుని మనం చూసినప్పుడు, ఆ గొప్ప దేవుణ్ణి చూసినప్పుడు, ఆ పరలోకపు యెహోవాని చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ గొప్ప సృష్టికర్త అనిపిస్తుంది. కానీ ఆ ఆ పరలో చాలామంది పరలోకానికే కాదు, వాళ్ళు చేసినటువంటి పాపమును బట్టి, వాళ్ళు చేసినటువంటి క్రియలను బట్టి పాతాళానికి వెళ్ళినా ఆ పాతాళపు తాళపు చెవులు కూడా ఆయన దగ్గరే ఉన్నాయి. కాబట్టి ఆయన ఎంత సృష్టికర్త అంటే ఈ సర్వానికి సృష్టికర్త ఏంటి అదనమాట. అంటే ఏమంటున్నాడంటే నా ఈ లోకము యొక్కయు పరలో పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అని చెప్తున్నాడు. కాబట్టి సర్వ సృష్టికర్తను మనం చెప్పొచ్చు. భూమి ఆకాశాన్ని సృష్టి అంతటిని సృష్టించి ఆయన మొదటివాడు. ఆయనే ఇంకా ఈ సృష్టి అంతా నాశనం అయిపోతే కానీ ఇంకా ఈ సృష్టిలో ఇంక ఏమీ ఉండకుండా ఉంటే అయినా సరే ఆయన ఉంటాడట. మొదటివాడు ఆఖరివాడు ఆయనే. ఏంటి ఈ సృష్టికర్త ఆయనే. ఎంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నామంటే ఈ సృష్టి అంతటిని ఏర్పాటు చేసి మొట్టమొదటి దేవుడిగా వచ్చినటువంటి ఆ దేవుణ్ణి మనము ఆరాధిస్తా ఉన్నాం. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. మనమే కాదు, దేవదూతలు కూడా ఆయన్ని ఆరాధిస్తున్నారు. ఏ యెషయాలో చెప్తాడు చూడండి, యెషయా ఆరో అధ్యాయము, యెషయా ఆరో అధ్యాయం ఒకటి నుండి మూడో ఒకసారి చదువుదాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
వృద్ధి సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఒక్కొక్కడికి ఆరేసి రెక్కలు.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తమ కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెండు రెండింటిని కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 ఆయన మహిమతో నిండియున్నదని గొప్ప స్వరముతో గానము చేయుచుండిరి.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమ ఆ మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరం. చూసారా, మూడవ వచనంలో చెప్తున్నాడు ఆయన సైన్యములకు అధిపతి యెహోవా ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. గొప్ప స్వరంతో దేవదూతలు, సెరాపులు అంటే దేవదూతలు ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఇంత గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాయి అదనమాట. అంటే ఆయన చేసినటువంటి మేలును బట్టి మనము ఆయన్ని స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన చేసినటువంటి మేలును చూసుకున్నప్పుడు ఆయన ఎలాంటి వాడో చూసాం. ఆయన చేసినటువంటి మేలు రోమా రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఒక్కసారి చూసుకున్నాం. ఎనిమిది తొమ్మిది. అయితే దేవుడు మన ఎడల ప్రేమ వెల్లడిపరుచుచున్నాడు.
తన ప్రేమను వెల్లపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
కాబట్టి
చూసారా, చాలు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా, మనం పాపులమై ఉండగానే మన ఎడల ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. పరలోకములో తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నటువంటి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి మానవ శరీరంలో మానవ రూపంలో పుట్టి తన చివరికి ఆయన ఏంటి పాపులమై ఉండగా మన కొరకు ఆయన క్రీస్తుగా మన కొరకు చనిపోయాడు. మన కొరకు ఆయన కలువరి శిలువ సిలువ వేయడానికి ఇష్టపడ్డాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు. చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. మన కొరకు పిడుగుద్దులు కాశాడు. మన కొరకే ముళ్ళు కిరీటానికి ఆ ఆ పెయిన్స్, ఆ బాధ ఆ బాధను అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఆయన ముళ్ళు కిరీటంతో ఆయన పై తలపై పెట్టినప్పుడు, ఆ రక్తం కారుతూ ఉన్నప్పుడు, ఈ కొరడాతో కొట్టినప్పుడు, ఆ శరీరము దున్నవేయబడినప్పుడు, ఆ శరీరం నుండి రక్తం కారుతూ ఉన్నప్పుడు ఆయన మన కోసం ఎంత కష్టమైనా అనుభవించడానికి ఆయన సిద్ధపడ్డాడు. అదే అంటాడు, ఆయన మనం బాగున్నప్పుడు, హ్యాపీగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఆయన రాలే. మనం పాపులమై ఉన్నప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపంలో మునిగిపోయి, అసలు పాపం చేయడం వల్ల ఆయన ఎందుకు రావాలి అంటే, పాపం చేయడం వలన ఏదో అక్కడే ఉంటుంది చూడండి, పదకొండవ వచనం. మన ప్రభు
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
అది కాదు, పన్నెండవ వచనం చూడండి.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికిని సంప్రాప్తమాయెను.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలా ప్రవేశించెను, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అదనమాట. పాపం వలన వచ్చిన జీతం మరణం. మనందరం మరణించే వారమై ఉన్నాం. మనందరం మరణ మరణ అంటే ఆ మరణము ఈ లోకంలో చనిపోవడం కాదు, అది శాశ్వత, పూర్తిగా మరణం. అంటే మనం మరణించిన తర్వాత పాతాళానికి పంపివేయబడి ఆ పాతాళంలో అగ్నిగుండంలో పడవేసి ఆ ఆ మరణంలో ఇంకా మనకు బయటికి రావడానికి అవకాశం ఉండదు. అలాంటి మరణములో ఉండగా, ఇంకా అలాంటి మరణానికి మనం వారసులమై ఉండగా ఆయన నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు. మనం పాపులమై ఉన్నప్పుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి మన కొరకు ఈ కష్టాలన్నీ అనుభవించడానికి ఆయన ఇష్టపడి వచ్చాడు. కాబట్టి ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఎంత ఆరాధించినా అది తక్కువే. ఎందుకంటే ఆయన ఎవరు, ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన ఆయన ఎందుకు రావాలి అంటే నిన్ను నన్ను అంత ప్రేమిస్తున్నాడు కాబట్టి, తన కుమారులుగా కుమార్తెలుగా నిన్ను నన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కొరకు నా కొరకు ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత ఎలాంటి బాధ అయినా అనుభవించడానికి ఆయన సిద్ధపడి నీ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టినటువంటి చివరి రక్తం బొట్టు వరకు ఆయన కార్చి ఆ రక్తంలో నిన్ను నన్ను కడిగి కడగబడితే మనము పరలోకానికి వారసులం అవుతాం. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యమును బట్టి మనము దేవుణ్ణి హృదయపూర్వకంగా, యేసుప్రభుని హృదయపూర్వకంగా మనము ఆరాధించాలి.
ఆయన ఆరాధనకి అర్హుడు. ఆయనే, ఆయనలో ఏ పాపము లేదు. ఆయన పా ఆయనలో ఏ పాపము కూడా ఎక్కడ కూడా ఆయన చేయలేదు. అలాంటి చేయనివాడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడంటే మనము ఎంతో మనము ఆ ఆ దేవుని కొరకు ఆరాధించాలి. ఎంత అంటే ఇంత అంత కాదు, అంత ఆరాధించాలి ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మన కొరకు అంత ఎక్కువగా మన మన కొరకు ప్రాణం పెట్టాడు. అంత ఎక్కువగా నీ కొరకు నా కొరకు ఆయన చేసినటువంటి ఆ త్యాగమును బట్టి మనము హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా దేవుని ఆరాధిద్దాం. అయితే మనము మనం మన మన జీవితం చూసినప్పుడు ఎక్కడ చూసినా పాపపు హృదయాలు, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు అవే కానీ ఎక్కడ మంచి ఆలోచనలు అనేవి లేవు. మంచి మంచి అనేది మనలో లేదు. అలాంటి వారి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడి ప్రాణం పెట్టి కలువరి శిలువలో సిలువేయబడి మళ్ళీ మూడో దినం లేచినటువంటి ఆ గొప్ప కార్యమును బట్టి మనం ఆరాధించాలి. అది ఎవ్వరు ఈ లోకంలో చేయలే. చాలామంది చెప్పుకొస్తూ వచ్చారు, నేను మళ్ళీ మూడో దినం లేస్తాను, మళ్ళీ నేను ఈ లోకంలో ఉంటానని. కానీ చనిపోవడమే తెలియదు. ఆ చనిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత ప్రకటించారు చనిపోయాడు. అలాంటి పరిస్థితి. కానీ మన దేవుడు ఎప్పుడు చనిపోతాను అని చెప్పాడో అప్పుడే చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన సమాధిలో వేయబడినప్పుడు ఆయన మూడో దినము లేచి అందరితో పాటు తిరిగి నలభై రోజులు ఉండి మళ్ళీ పరలోకానికి వెళ్ళిపోయినటువంటి ఆ నిజమైనటువంటి ఆయన ఎలాంటి వాడు, జీవం గల దేవుడు. ఆ జీవం గల దేవుడిని మనము ఆరాధిస్తూ ఉన్నాం అదనమాట. అలాంటి మనం మనల్ని మనకి అలాంటి గొప్ప మనకి ఆ పాపం నుండి తీసినటువంటి ఆ దేవుణ్ణి, పాపపు మనం ఆ పాపంలో నశించిపోయే పాతాళానికి వెళ్ళిపోతున్న మనల్ని కాపాడి పరలోకానికి వారసుగా చేసినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి హృదయపూర్వకంగా మనం ఆరాధిద్దాం. అలాంటి దేవుణ్ణి మనం హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. అందుకే యోహాను సువార్తలో చూసుకొని మనం ఆరాధనలోకి వెళ్దాం. నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడునే వచ్చి ఉన్నది.
అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించే కాలం వచ్చుచున్నది, ఇప్పుడునే వచ్చి ఉన్నది.
తన్ను ఆరాధించువారు అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు.
తన్ను ఆరాధించేవారు అట్టివారు కావాలనని దేవుడు అనుకుంటున్నాడు. ఏంటంటే యథార్థముగా ఆరాధించేవారు కావాలి. ఈవేళ మనం ఏదో ఎవరో చూస్తారనో లేకపోతే ఏదో ఆనవాయితీ ప్రకారంగా వచ్చి మనం కూర్చొని ఇక్కడ దేవుని సన్నిధిలో మోకరించి ఆరాధించడం దేవునికి ఇష్టం ఉండదండి. దేవునికి అలాంటిది ఇష్టం ఉండదు. దేవునికి ఇష్టం అంటే నీవు దేవుడి కోసం తెలుసుకున్నావు, దేవుడు ఎలా ఉన్నాడు, ఎలాంటి వాడు, ఆయన చేసినటువంటి ఆ త్యాగమును బట్టి, ఆయన ఇచ్చినటువంటి నీ కొరకు నా కొరకు పాపంలో, ఈ లోకంలో అందరూ పాపంలో కలిసిపోయి ఇంకా మరణానికి పాత్రులైనటువంటి మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడని విశ్వాసంతో మనం గ్రహించి, ఆ విశ్వాసంతో మనము ఆత్మతో, సత్యంతో, హృదయంతో మన హృదయపూర్వకంగా ఆయన ఆరాధిద్దాం. ఆయన ఏంటి ఆరాధించేవారు అట్టివారు కావాలి అని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనం అట్టివారం కాబట్టి మనం దేవుని హృదయపూర్వకంగా మనం అందరం ఆరాధిద్దాం. ఒకరి తర్వాత ఒకరు ఆరాధిద్దాం. దేవుడి వాక్యం నడిపించును గాక. ఒకరి తర్వాత ఒకరు చేస్తాం, ఆరాధిద్దాం.